నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ప్రభుజీ? 1 వీక్లో రథయాత్ర ప్రారంభం అవుతుంది కదా, దాని సెలబ్రేషన్స్ ఎలా జరుగుతుంది ప్రభుజీ?
చాలా వైభవంగా జరుగుతున్నాయండి. దక్షిణ భారతంలోనే అతిపెద్ద రథయాత్రను ప్లాన్ చేస్తున్నాము. మరియు ఈ చుట్టుపక్కల ప్రతి ఊర్లో కూడా రథయాత్ర ప్లాన్ చేస్తున్నాం.
ప్రభుజీ, ప్రత్యేకంగా ఈ రథయాత్రని ఇస్కాన్ వాళ్లే ఎందుకు హైలైట్ చేస్తున్నారు?
మంచి ప్రశ్న వేశారండి. శ్రీ జగన్నాథ్ రథయాత్ర అనేది చాలా ప్రత్యేకమైనది. వాస్తవంగా చూసినట్లయితే స్వామివారు ఏ విగ్రహమైనా సరే ఆ బ్రహ్మోత్సవాలు అంటూ బయటకు వస్తాయి, రైట్?
అవును అవును
సంవత్సరానికి ఒకసారి వస్తాయి. అవి ఇండియాలో ఉత్సవమూర్తులు ఉంటాయన్నమాట. కానీ జగన్నాథ్ విషయం చూసినట్లయితే జగన్నాథ్ స్వయంగా మూల విరాట్ ప్రాణప్రతిష్ఠ చేసిన మూల విగ్రహాలు గర్భాలయం నుంచి బయటకు వస్తాయి. మామూలుగా అయితే మనం ఎక్కడ కూడా గర్భాలయం నుంచి బయటకు వస్తే మనం చూడమన్నమాట.
అవును అవును
ఉత్సవమూర్తులే వస్తాయి తప్ప మూల విగ్రహాలు రావు.
అవును ప్రభుజీ.
కానీ జగన్నాథ్ విషయంలో మాత్రమే మూల విగ్రహాలు బయటకు వస్తాయి. ఇది ఫస్ట్ రీజన్. కాబట్టి ఎంత స్పెషల్ చూడొచ్చు. రెండోది, మిగతా మనం చూసినట్లయితే ఆ ఉత్సవమూర్తులు అనేవి వాటిని మాడవీధుల్లో తిప్పుతారనమాట, రైట్?
అవును
సో కొంతమంది భక్తుల యొక్క సమూహంలో మందిరం దగ్గర మాడవీధుల్లో తిప్పుతారు. కానీ జగన్నాథ్ విషయంలో చూసినట్లయితే స్వామివారిని మొత్తము నగరం మొత్తం కూడా తీసుకెళ్తారు. అంటే just they don't limit to ఆ మాడవీధి మాత్రమే లిమిట్ చేయరు, రైట్?
అవును అవును ప్రభుజీ.
మరియు జగన్నాథ్ రథయాత్ర చూసినట్లయితే మనకి ఇక్కడ స్వామివారి పెద్ద తాడు ఉంటుంది రథానికి. సో కొన్ని వేల మందికి రథాన్ని, లక్షల వేల మందికి రథాన్ని లాగే అవకాశం దక్కుతుంది.
అవును ప్రభుజీ.
మరియు కంటిన్యూస్ ప్రసాదం అని నృత్యం అని కీర్తన అంటే స్వామివారి ప్రసాదం తింటే ఎంతో పుణ్యం. రథం మీద చూసిన స్వామివారికి వారికి పునర్జన్మ ఉండదని శాస్త్రం చెప్తుంది.
అవును.
కాబట్టి ఎంతో కొన్ని లక్షల మందికి ఆ మేలు చేకూర్చేది రథయాత్ర. కాబట్టి జగన్నాథ రథయాత్ర వలన అంటే తెలిసినా తెలియక కూడా ప్రసాదం తీసుకొని కీర్తన వినడం ద్వారా, స్వామివారి రథం మీద చూడడం ద్వారా, నగరం అంతా తిరగడం ద్వారా రథయాత్ర ఎంతోమంది జీవితాలు ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. అందుకనే రథయాత్రని మేము ప్రతి నగరంలో కూడా చేస్తామన్నమాట.